గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఈరోజు జగద్గురు శ్రీ శంకరాచార్యులు వారు రచించినటువంటి సౌందర్యలహరిలోని 16వ శ్లోకము, దాని భావాన్ని చెప్పుకుంటున్నాము. కవీంద్రాణాం చేతఃకమలవనబాలాతపరుచింభజంతే యే సంతః కతిచిదరుణామేవ భవతీమ్ విరించి ప్రేయస్యాస్తరళతరశృంగారలహరీ గభీరాభిర్వాగ్భిర్విదధతి సభారంజనమమీ. భావం: ఎందరు ఎన్ని పలికినా పండిత సభలోకి వచ్చే వాళ్ళని రంజింపచేయలేరు. కానీ ఎవరైతే కవుల హృదయాలనేటటువంటి తామరల తోటని వికసింపచేసే ఉదయారుణ కాంతి రూపిణిగా నిన్ను సేవిస్తున్నారో, నిన్ను భావిస్తున్నారో, నిన్ను కావ్యగానం చేస్తున్నారో వారు మాత్రం పరమ శృంగారమూర్తి అయినటువంటి సరస్వతి యవ్వన ప్రవాహ వాక్లహరులతో సమస్తమైనటువంటి సభలను రంజింపచేయగలుగుతున్నారు. అంటే దీంట్లో సారాంశం ఏంటంటే, ఎవరికైనా కూడా నీ కృపా కటాక్షణాలు దొరికితే నీ యొక్క మహిమ వలన వాళ్ళకి ఆ వాక్శుద్ధి పెరిగి కవిత్వం తాలూకా సంపద ఇంకా ఇంకా పెరుగుతూ ఉంటుంది. ఉదాహరణకి మనకి ప్రాచీనంలో ఉండేటటువంటి కథ కాళిదాసుది. ఆ అమ్మవారి తాలూకా కటాక్షం ఉండడమే అంత అసలు ఏ రకమైనటువంటి విద్య లేనటువంటి వాడైనా కూడా ఆ అమ్మవారి కటాక్షాల వల్ల అతను అంత గొప్ప కవి అవగలిగాడనమాట కాళిదాసు. అలాగా ఇక్కడ ఏంటంటే నీ తాలూకా దయ ఉంటే, నీ తాలూకా చూపు ప్రసరిస్తే ఎలాంటి వాళ్ళకైనా కూడా వాక్ ప్రవాహం అనేటటువంటిది పెరిగి ఎంత పెద్ద పండితులు ఉండేటటువంటి చోటనైనా కూడా వాళ్ళు చాలా చక్కగా మాట్లాడగలుగుతారు. చక్కటి ఆ కరుణని నువ్వు చూపించడం వలన ఇదంతా జరుగుతుంది అని ఈ శ్లోకం తాలూకా భావం.